Hi friends, welcome back to my channel A to Z ముచ్చట్లు. ఇవాళ వీడియోకి మొత్తం ఈ వీడియో కొటేషన్ ఏంటంటే అండి, ఈ ఉన్న ఈ ఫోటో కొటేషన్ ఏంటంటే హెల్త్ is wealth అంటారు కదా, అంటే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. ముఖ్యంగా ఇంట్లో ఆడవాళ్ళు ఏంటంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆరోగ్యం గురించి పట్టించుకుంటారు, కానీ ఎవరి ఆరోగ్యం గురించి వాళ్ళైతే శ్రద్ధ కొంచెం తక్కువ తీసుకుంటారు. అలాంటి వాళ్ళ ఆలోచన ఏంటంటే మనం మనం ఆరోగ్యంగా ఉంటేనే ఎదటి వాళ్ళని కూడా మనం చూసుకోగలం అనేది చిన్న థాట్ అనమాట. లేడీస్కి దీన్ని మనం నెగ్లిజెన్స్ చేస్తాము. ఏదైనా చిన్న రోగం వచ్చింది అనుకో అనుకోగానే ఏమవుద్దంటే దానికి కుంగిపోతాం. కానీ అంత చిన్న బ్యాక్టీరియా మన పెద్ద శరీరాన్ని ఏం చేస్తుంది అని ఒక చిన్న థాట్తో మనం ధైర్యంగా ఉండి ఆ రోగాన్ని గనక తగ్గించుకోగలిగితే గనక హెల్త్ is wealth అనే కొటేషన్కి చిన్న యాప్ట్ అనేది అవుతుంది. సో ఈ కొటేషన్ యొక్క మీనింగ్ అయితే అదనమాట. So ladies be careful of your health also. So మన హెల్త్ కూడా మనమే చూసుకోవాలి. ఇది వచ్చేసి థర్స్డే వ్లాగ్ అండి. ఆ రోజు మాకు స్కూల్స్ ఇక్కడ బంద్ అయితే ఇచ్చారు పిల్లలకి, కాలేజీలకైతే లేదు. మా పెద్ద పాప కాలేజ్ అయితే ఉంది, చిన్న పాపకి స్కూల్ లేదనమాట. సరే ఒకళ్ళకి ఎలాగో హాలిడే ఉంది కదా అని చెప్పి పూరి అయితే పెట్టుకున్నాం. ఇంక పూరి కంటే పెద్ద ప్రాసెస్సే కదా, ఆ వేస్టేజ్ కూడా వేస్ట్ చేయకుండా మొక్కలకైతే పోయడం వల్ల మొక్కలు ఆ డి డికంపోజిషన్ అయిపోయి ఆ దానివల్ల చెట్టు అనేది ఆరోగ్యంగా పెరుగుతుందని చెప్పి మేము ఆ వేస్టేజ్ని కూడా ఇంటి దగ్గర మొక్కలు ఉంటాయి కదా వాటికే పోస్తాము. సో పూరీ కూరకైతే ప్రిపరేషన్ అయిపోయి ముందైతే కూర పొయ్యి మీద పెట్టేసేసి ఇంక ఈ పనులు అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా వచ్చేసి ఇంకా మా పెద్దమ్మాయి కాలేజీకి రెడీ అవ్వాలి, ఉందా లేదా అని చెప్పి చాలాసేపు డౌట్లోనే ఉంది. మెసేజ్ వచ్చిందా, ఫోన్ చూసుకోవడం ఇట్లా వెరిఫై చేసుకుంటానే ఉంది. కానీ చాలాసేపు చూసుకున్నాక ఇంకా స్కూల్ ఉంది అని చెప్పి సారీ కాలేజ్ ఉందని చెప్పి డిసైడ్ అయిపోయి తనైతే కాలేజీకి రెడీ అయిపోతుంది. ఇంకా పూరి అనేసరికి ఇంక చిన్న ఆవిడని కూడా నేను లేచి ఫ్రెష్ అయిపో ఇంకా అందరితో పాటు టిఫిన్ చేసేద్దు కానీ పూరి కదా ఒకసారి అందరికీ పెట్టేస్తే పని అయిపోద్ది కదా అని చెప్పేసి ఇంకా అత్తయ్య అయితే ఫ్రెష్ అవ్వలేదు. ఇంకా అందుకోసం అని చెప్పి నేను ఇంకా కూర ప్రిపరేషను, బాండి, ఇంక పొయ్యి దగ్గర ఇవన్నీ అయితే నేను చూసుకుంటున్నాను. అదొచ్చేసి మధ్యాహ్నం కూడా బయటకు వెళ్ళే పని ఉంది, ఇంకా వంట కూడా ఒక్కొక్కటి చేసేసుకుంటే పని అయిపోద్దిలే అని చెప్పేసి దీని తర్వాత ఆ ప్రాసెస్ కూడా రెడీ చేసేసుకుంటున్నాను. ఈ పూరి అనేది ఏంటంటే అందరూ ఒకసారి అయిపోతే ఆ బాండి దగ్గర పని అయిపోద్దండి. ఒక్కొక్కళ్ళు ఒక్కసారి వస్తే కనుక ఈ ప్రాసెస్ అవ్వదు. ఇడ్లీ దోశ అనుకోండి మనం ఎవరికి ఎలా కావాలంటే వేడివేడిగా చేసి పెట్టచ్చు. ఇది మాత్రం కొంచెం పెద్ద ప్రాసెస్ కదా, అందరూ వన్ బై వన్ కాకుండా ఒకసారి వచ్చి కూర్చుంటేనే తొందరగా పని అవుద్దేమో అనిపిస్తుంది. హాలిడేస్ రోజైనా కూడా ఒకసారి ఒక టైమింగ్సే ఉంటే బాగుండేమో, పిల్లలు లేచాక హస్బెండ్ బయటకు వెళ్ళేటప్పుడు ఇట్లా విడివిడిగా కాకుండా అని అనిపిస్తుంది. సో పూరీ కూరకి ప్రిపరేషన్ అయిపోయింది. ఒక్కొక్కళ్ళు ఇది ఒక్కొక్క ప్రాసెస్లో అయితే చేస్తారు. ఫస్ట్ ఈ వెజిటేబుల్స్ అన్నింటినీ ఏపి లాస్ట్లో శనగపిండి కలిపి పోయడం అనేది ఒక ప్రాసెస్. మేమైతే కనుక అన్నీ బాయిల్ చేసేసి దాన్ని కొద్దిగా స్మాష్ చేసేసి దాంట్లోనే తాలింపు వేసేస్తాము.
ఇది ఒక రకం ప్రాసెస్ అనమాట. దీనికి నాకైతే పూరీ కూరలోకి ఈ కాంబినేషన్ పెద్దగా నచ్చదండి. ఆ పూరీ కూరలోకి కుర్మా కానీ వేరే చోలే మసాలా అంటారు కదా, అట్లాంటి కాంబినేషన్ ఎందుకో నచ్చుద్ది. మా అత్తగారు వాళ్ళందరికీ వాళ్ళందరికీ అయితే ఇది చాలా ఇష్టం. నేనైతే అంతగా లైక్ చేయను. సరే, ఇంక ఎవరి ఇష్టం వాళ్ళది ఉన్నట్టుగా ఉంటుంది. నే నా నేనైతే కొద్దిగా చట్నీ ఎక్కువ ఖర్చు చేస్తాను ఇంట్లో, వాళ్ళైతే పూరీ కూర ఎక్కువ ఇష్టంగా తింటారనమాట. సో అత్తయ్య గారు అయితే పక్కన చపాతీలు ప్రి ప్రిపేర్ చేస్తుంటే పూరీ కోసం అని చెప్పి నేనైతే ముద్దలు చేసి ఇచ్చేస్తున్నా. యువతల నూనె కాగుతూ ఉంది. ఇంకా వన్ బై వన్ అనమాట. ఈ పూరీ పిండి కోసం చపాతీలకి కానీ దేనికైనా కానీ గోధుమ పిండి బయట దానికన్నా ఇక్కడ ఈ మధ్య మా ఫ్రెండ్ దగ్గర తెచ్చుకుంటున్నానండి, మార్వాడీస్. తన దగ్గర అయితే పూరీలు కానీ చపాతీలు కానీ చాలా సాఫ్ట్గా వస్తున్నాయి. ఈ తర్వాత ఈ పెద్ద జళ్ళేసే పని లేదు కదా, నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఈ పిల్లలు కూడా ఈ చిన్న ఆవిడ పెద్ద ఆవిడ వన్ బై వన్ ఫ్రెష్ అయిపోయి రెడీ ఒక్కొక్కళ్ళు టిఫిన్కి వస్తున్నారు. ఇంకా ఒక్కొక్కళ్ళకి ఇదిగో బాక్సుల్లో ఇలా రెడీ చేసుకోవడం అనమాట. ఈ మా మామయ్య గారికి బాక్సుల్లోకి పంపించడం కానీ, ఇంకా మా అంట్లో ఆవిడకి అట్లా బాక్స్లో పెట్టడం కానీ, ఫస్ట్ది ఏదైనా ఇంకా ఆవిడకి పెట్టేస్తాం అనమాట. ఇస్తే మంచిది పెద్దోళ్ళు కదా అని చెప్పేసి. పూరీలు టేస్ట్ ఎట్లా అంటే ఇట్లా పొంగితేనే సాఫ్ట్గా మృదువుగా వస్తాయి. ఒక్కొక్కసారి పొంగు ఎక్కువసేపు నిలబడదు, ఒక్కోసారి తక్కువ. ఇందులో కొంచెం బొంబాయి రవ్వ వేస్తే కొంచెం సాఫ్ట్నెస్ వస్తాయి అన్నమాట. ఈ టెక్నిక్స్ చిన్న చిన్న టెక్నిక్స్ అనేది ఎక్స్పీరియన్స్ మీద ఒక్కొక్కటి తెలుస్తూ ఉంటాయి. సో మనకి ఆడవాళ్ళం ఏంటంటే ఆయిల్ ఫుడ్ అనుకుంటాం కానీ హాలిడేస్ రోజులో అయినా ఇలాంటి చేసి పెట్టాలి అని అనిపిస్తూ ఉంటుంది. సో అదనమాట ఇంకా ప్రిపరేషన్స్. దీని తర్వాత ఇంకేముంది, ఇంక వంట ప్రిపరేషన్స్. ఆ రోజు థర్స్డే అయ్యేసరికి ఇంకా ఒక పూటకే కదా అని బీరకాయ కూర అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఈ తోటకూర ఫ్రై కొద్దిగా తోటకూర ఇలా ఇగురులాగా చేస్తే మా చిన్నమ్మాయికి ఇష్టం. ఈ రెండు ఒక పూటకే కాబట్టి ఇంక వెనకాలండి వీడియో తీయడం కానీ మాటలు చెప్పడం కానీ రోజు మొత్తం మీద ఏదో ఒకటి మాటలు చెప్తా ఉంటుంది. ఇంక ఇంట్లో ఉంది అంటే బోరు కొట్టడాలు లాంటివి ఏం ఉండవు, వెనకే తిరుగుతూ ఏదో ఒకటి చెప్తా ఉంటుంది. సర్లే కదా అని చెప్పి మనం వినలేదనుకోండి, మన ఆ పైన అది వినేదాకా ఆవిడ గారు నిద్రపోదు. ఏదో ఒకటి స్కూల్లో విషయాలు ఇంకేదన్నా విషయాలు ఆవిడ ఎక్స్ప్రెస్ చేయాలనుకున్న చెప్పేదాకా తన ఫీలింగ్స్ని అయితే తగ్గించుకోలేదు. నేను మాట్లాడుతూ ఉంటేనే అది అలా వీడియో తీస్తూ ఉంది. ఇంకా ఇగో చెప్పాను కదా మా పెద్దమ్మాయి వరకే కాలేజీ ఉంది కదా అని చెప్పి, ఇంకా తన వరకైతే కాలేజీ ఉంది కదా అని చెప్పి క్యారేజ్ అయితే సర్దేశాను. ఇంక మధ్యాహ్నం బయటికి వెళ్ళే పని ఉంది, సాయంత్రం వచ్చాక చేస్తామో చేయలేమో అని చెప్పి వెళ్ళే ముందే పని అయితే చేసుకోవడం అని నా అలవాటు అనమాట. మీకు అలాంటి అలవాటు ఉందో లేదో కామెంట్ అయితే చేసేయండి. నాకైతే మాత్రం ఇన్ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడే పనులన్నీ చేసుకుని వెళ్తే హ్యాపీ అనిపిస్తుంది. అనుకున్నట్టుగానే అలా రుబ్బెళ్ళడం వల్ల ఇడ్లీకి రుబ్బెళ్ళాను. సో వచ్చాక రాగానే కొద్దిగా పులుపు వచ్చి ఉంటుంది కాబట్టి మా వారు సిక్స్కి టిఫిన్ చేస్తారు కదా, ఇంకా ఆయన కొరకైతే ఇడ్లీ వేసేసి చట్నీ ప్రిపేర్ చేసా. మేమందరం నైట్కి తింటాంలే అని చెప్పి చట్నీ ఒకసారే ఫినిష్ చేసేసి ఇంకా ఆయనకైతే పెట్టేసి ఇచ్చాను. బయటికి వెళ్ళి వచ్చేసరికి ఇదిగో మా చిన్నమ్మాయి కూడా నాతో పాటు బయటకు వచ్చింది. ఇంక ఇంట్లోనే ఉందిగా, తను ఒకతే ఉంటుంది కదా అని తీసుకెళ్ళాను. యాక్చువల్గా వచ్చి రాగానే ఇంక తన వర్క్స్ ఉన్నాయి, నెక్స్ట్ డేకి వర్క్స్ ఉన్నాయని చెప్పి ఇంకిద్దరు కూర్చుని అయితే వర్క్స్ చేసేసుకున్నారు. ఇంక నేను కూడా అక్కడే కూర్చుని బట్టలు ఫోల్డింగ్ చేసుకుంటూ వాళ్ళకున్న డౌట్స్ అయితే క్లియర్ చేసేస్తున్నా. మరీ చిన్నపిల్లలు కాదు కాబట్టి మనం దగ్గరుండి చదివించాల్సిన అవసరం అయితే ఉండదు. కాకపోతే నేను కూడా దగ్గర కూర్చుంటాను, ఎందుకంటే వాళ్ళు ఏం చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు అని తెలియాలి కదా. మా వాళ్ళు వచ్చేసరికి ఇంట్లో ఉన్న పనులన్నీ ఫినిష్ చేసేసుకుని, లేదా కూర్చుని చేసే పనులు ఏమన్నా ఉంటే కనుక ఇంకా వాళ్ళ ముందు కూర్చుని చేస్తూ ఇంకా వాళ్ళు ఏం చదువుతున్నారు ఏంటి అని చెప్పి మడతే బట్టలు ఫోల్డింగ్ చేస్తూనో, లేకపోతే నెక్స్ట్ డే కోసం అని చెప్పి కూరలు కట్ చేస్తూనో, ఇలా ఏయో ఒకటి చేస్తూ గనక వాళ్ళ పక్కన కూర్చుంటూ ఉంటే వాళ్ళు అడిగే డౌట్స్ అడుగుతూ ఉంటారు, నేను చెప్పే చెప్తూ ఉంటాను. ఇంక ఈ ఫోల్డింగ్స్ ఈ పని ఎంత అయిపోయాక ఇడ్లీ అయితే వేసాం. మా మామగారు వాళ్ళు వచ్చేసాక ఇంక అందరం కూర్చుని అయితే టిఫిన్ చేసేసాము. ఇంక నాతో పాటు మా అమ్మాయి బయటకు వచ్చింది కదా, నేను బయటకు వెళ్ళిన వాళ్ళ ఇంట్లో అయితే దానికి నచ్చినవన్నీ ఉన్నాయంట, అవన్నీ అయితే మా అత్తగారితో చెప్తా ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Bye friends.